అద్వితీయుడైన దేవా, ఆశ్చర్యకరుడా, స్తుతులకు పాత్రుడా, నీకు స్తోత్రం తండ్రి. ఈ రాత్రి వేళ నీ సన్నిధిలో చేరి నిన్ను స్తుతిస్తున్నాము, కనపరుస్తున్నాము, కొనియాడుతున్నాము నాయన. మా ప్రభా తండ్రి, ఈ పగలంతా కూడా మమ్మల్ని కాపాడినారు. మా పనులలో మాకు విజయం ఇచ్చారు, జయప్రదంగా మమ్మల్ని నడిపించారు తండ్రి. నీకే స్తోత్రములు మా తండ్రి దేవా. నీవు ఎంత అద్భుతకరుడో తండ్రి. అనేక విధాలుగా తండ్రి మా జీవితాలలో మీరు చేసినటువంటి గొప్ప కార్యములను బట్టి నీకు వందనములు ప్రభా. మా యొక్క ఉద్యోగ జీవితంలో ఎంతగానో విజయవంతంగా మమ్మల్ని నడిపించినందుకు నీకు స్తోత్రములు మా తండ్రి దేవా. మా యొక్క ప్రతి పనిలో కూడా మీరు తోడుగా ఉంటున్నారు నాయన. మా తండ్రి, ఈ రాత్రి తండ్రి మేము క్షేమంగా ఇండ్లకు చేరినాం తండ్రి. ప్రభా, నీ యొక్క కృపచేతనే తండ్రి. మీరు తోడై ఉండకపోతే, మీరు మాతో ఉండకపోతే మేమే పాటి వారం నాయన. మరి తండ్రి, నీ యొక్క నీకు మా పట్ల ఉన్నటువంటి వాత్సల్యము నిత్యము నూతనంగా ఉంటుంది. దేవా, నీకే స్తోత్రం చెల్లించుకుంటున్నాం ప్రభా. ఈ విధమైనటువంటి గొప్ప కృపా వాత్సల్యములను బట్టి మేము నీకెంతగానో వందనస్తులము, కృతజ్ఞులమై ఉన్నాము తండ్రి. పగలెండ దెబ్బ, రాత్రి వెన్నెల దెబ్బ తగలకుండా మమ్మల్ని కాపాడుతూ తండ్రి ఎంతగానో మా కుడి ప్రక్కన నీడగా ఉంటూ అన్ని విషయాలలో తండ్రి మాకు నడుపుదలనిస్తూ, మాకు కావాల్సిన మా ఉద్యోగ జీవితాల్లో మాకు కావాల్సిన స్కిల్స్ అనుగ్రహిస్తూ ప్రభా, మేము అన్నిట్లోనైనా ఉన్నతంగా ఉండడానికి మీరు మాకు కృప చూపిస్తున్నందుకే నీకు వందనం చెల్లించుకుంటున్నాం ప్రభా. తండ్రి దేవా, ఈ దినంనైనా మీరు ఒక మంచి వాక్యము మాకు ఇస్తున్నారు తండ్రి. 27వ కీర్తన, కీర్తనల గ్రంథము 27వ కీర్తన 14వ వచనము. యెహోవా కొరకు కనిపెట్టుకొని ఉండుము, ధైర్యం తెచ్చుకొని నీ హృదయమును నిబ్బరంగా ఉంచుకొనుము, యెహోవా కొరకు కనిపెట్టుకొని ఉండుము అని వ్రాయబడినటువంటి ఈ మాటలను బట్టి నీకు వేలాది వేల స్తోత్రములు. అవును తండ్రి, నీవు వాక్యము ద్వారా మాకు ఒక్కొక్కసారి వాగ్దానాలు ఇస్తావు, ఒక్కొక్కసారి సూచనలు ఉపదేశములు ఇస్తావు ప్రభా. అందుని బట్టి నీకు వందనములు మా తండ్రి దేవ. గొప్ప ఉద్దేశము మరి గొప్ప ఉపదేశము మాకు మీరు ఇస్తున్నారు. ఏంటంటే మేము నీ కొరకు కనిపెట్టుకొని ఉండాలి ప్రభానైనా. మేము ఎల్లప్పుడూ కూడా నీ కొరకు కనిపెట్టుకొని ఉండాలి, నిరీక్షణ కలిగి ఉండాలి తండ్రి. మేము ధైర్యంగా మరి నీ యందు భయభక్తులు కలిగి విశ్వాసంతో ఎదురు చూస్తూ ఉండాలి. మేము ఒకవేళ మేము ధైర్యంగా మరి ఎంతో ధైర్యం కలిగి ఉండకపోతే తండ్రి, మేము ఏ విధంగా నీ పైన ఆధారపడి ఉండగలము? మా ప్రభా తండ్రి, నువ్వు తప్పకుండా చేస్తావు అనే విశ్వాసం కలిగి ఉన్నట్లయితేనే మేము ధైర్యంగా నీ కొరకు ఎదురు చూడగలము తండ్రి. మీరు అద్భుతాలు చేయగలరు, ఆశ్చర్యకార్యాలు చేయగలరు, మా జీవితంలో తప్పకుండా మేలు చేస్తావు తండ్రి. ఏదైనా కూడా మీరు మాకు మేలు చేసే దేవుడు అంటున్నారు. అందుకొరకు మీకున్నటువంటి ప్లాన్స్ అన్నీ కూడా ఎంతో ఉన్నతమైనవి. నీ మార్గంలో మా మార్గంలో వంటివి కావు నాయన.
నీ తలంపులు మా తలంపుల వంటివి కావు తండ్రి. నీ యొక్క తలంపులు ఎల్లప్పుడూ కూడా ఉన్నతమైనవి, అద్భుతమైనవి, ఆశ్చర్యకరమైనవి. సమస్తం కూడా మాకు మంచిగా చేయడం కోసమే మీరు చేస్తారు. కాబట్టి నీకు వందనం చెల్లించుకుంటున్నాం తండ్రి. దేవా ప్రభా, ఈ 27వ కీర్తనలు అంతా కూడా నాయన మరి ఆ ఓపికను నిరీక్షణను గురించే దావీదు చెప్తూ ఉన్నాడు కదా ప్రభా. ఎప్పుడు ఆయన మాకు వెలుగు దేవుడు, నీవు మాకు వెలుగుగా రక్షణగా ఉన్నావు, మేము ఎవరికి భయపడము, నీవు మా ప్రాణదుర్గం కాబట్టి మేము భయపడము తండ్రి. ప్రభా, ఎలాంటి యుద్ధ వాతావరణం మా జీవితాలలో ఉన్నప్పటికీ కూడా, తుఫాను వంటి యుద్ధ వాతావరణము, ఎంతో భయంకరమైనటువంటి పరిస్థితులు మరి సమస్యలు మా చుట్టూ ఉన్నప్పటికీ కూడా మేము భయపడము తండ్రి. ఏ శత్రువులు కూడా తండ్రి, సాతాను శక్తులు మా పైన ఏ విధంగా కూడా దాడి చేయకుండా ప్రభా మేము భయపడకుండా ఉండగలుగుతాము తండ్రి, ధైర్యం విడవకుండా ఉండగలుగుతాము ప్రభా. ఎప్పుడైనా మాకు ఏదైనా కష్టం వచ్చినప్పుడు, సమస్యలు వచ్చినప్పుడు మీరు మమ్మను మీ యొక్క పర్ణశాలలో దాచి ఉంచుతారు తండ్రి. ప్రభా, మమ్మను ఆశ్రయదుర్గం మీద ఎక్కిస్తారు. కాబట్టి మేము ఎప్పుడు కూడా నాయన శత్రువులకు దొరకకుండా మీరు మమ్మల్ని కాపాడుతారు. కోడి తన రెక్కల క్రింద తన బిడ్డలను కాపాడుకున్నట్లుగా మీరు మమ్మల్ని కాపాడుతున్నారు ప్రభా. అంతేకాదు ప్రభా, మమ్మలను ఉన్నతమైన స్థానంలో ఉంచుతారు తండ్రి. మమ్మల్ని శత్రువుల కంటే ఎత్తుగా మా తలను ఎత్తి ఎంతో ఉన్నతంగా మమ్మల్ని ఉంచుతారు. కాబట్టి నీకు వందనం చెల్లించుకుంటున్నాం ప్రభా. మా తండ్రి దేవా, మరి ఇంత గొప్ప అవకాశం మీరు మాకు ఇచ్చినప్పుడు తండ్రి, నీ పైన మేము ఆధారపడి ధైర్యంగా జీవించగలగడానికి మీరే మాకు కృప చూపిస్తున్నందుకు మేము నిరీక్షణ కలిగి ఉండడానికి సహాయం చేయండి. ఎప్పుడైతే మేము విశ్వాసం కలిగి ఉంటామో అప్పుడే మేము నిరీక్షణతో ఉండగలుగుతాం తండ్రి. మా ప్రభా తండ్రి, మేము నెమ్మదిగా నిరీక్షణతో నీ యొక్క ప్రతి వాగ్దానము మా పట్ల నెరవేరుతుంది అనే ఒక ధైర్యంతో మేము ఉండగలగడానికి మీరే సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవా ప్రభా, మీరు ఎంతో గొప్ప దేవుడు తండ్రి, మమ్మల్ని ప్రేమించే దేవుడు కనుక తండ్రి, మేము నీ పట్ల విశ్వాసంతో నిన్ను గురించి ఇంకా అధికంగా తెలుసుకొని నీ యందు విశ్వాసంతో జీవించడానికి సహాయం చేయండి. అవును తండ్రి, సజీవుల దేశంలో నేను యెహోవా దయను పొందునన్న నమ్మకం నాకు లేని యెడల నేనేమవుదును అని దావీదు అంటున్నాడు. అవును తండ్రి, నీవు మాకు నీ యొక్క దయను మేము పొందుతామనే నమ్మకం లేకపోతే మేము జీవించలేము కదా మా తండ్రి. నీ కొరకు కనిపెట్టుకొని ఉంటాం నాయన, ధైర్యం తెచ్చుకొని మేము కనిపెట్టుకొని ఉంటాము, నిబ్బరంగా ఉంటాం తండ్రి. మరి యెహోషువకు మీరు ఇచ్చినట్లుగా ధైర్యంగా ఉండుము, నిబ్బరంగా ఉండుము అన్నట్లుగా మేము కూడా ధైర్యంగా నిబ్బరంగా ఉంటూ నీ కొరకు ఎదురు చూసేలాగా, నీ కొరకు కనిపెట్టుకొని ఉండేలాగా సహాయం చేయండి. మీరు ఎప్పుడు చేస్తారా మా పట్ల ఎలాంటి మంచి కార్యము, మేము అడుగుతున్నటువంటి ఏ పరిస్థితి నుంచి విడుదలైనా, లేకపోతే మాకున్నటువంటి ఏ సమస్య నుంచి విడుదలైనా తండ్రి మీరు చేస్తారు, తప్పక చేస్తారు. అయితే తగిన కాలంలో చేస్తారు, నిర్ణయ కాలంలో చేస్తారు అని విశ్వాసంతో మేము నిబ్బరంగా కనిపెట్టుకొని ఉండడానికి మాకు సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. తండ్రి ప్రభా, ఈ రాత్రి వేళ తండ్రి మేము నీ సన్నిధిలో ప్రార్థిస్తున్నాము. మమ్మల్ని క్షేమంగానైనా ఇంటికి చేర్చారు, కుటుంబ సభ్యులతో కలిసి సంతోషించడానికి కృపనిచ్చారు తండ్రి. నీకు వందనములు తండ్రి. ఇంత గొప్ప దేవుడవు తండ్రి, మా ప్రభానైనా సహాయం చేస్తున్న దేవుడవు తండ్రి. కృపతో కనికరంతో సహాయం చేయండి మా తండ్రి దేవా. మా పట్ల మీకున్నటువంటి ప్రేమను బట్టి నీకు వందనములు మా తండ్రి దేవా. మరి ఎవరైతేనైనా అనుకోని విధంగా అనేకమైనటువంటి ఆపదలకు గురై ఉన్నట్లయితేనైనా అలాంటి వాళ్ళని మీరు కాపాడండి, వారికి కావాల్సిన సహాయం చేయమని వేడుకొంచున్నాం ప్రభా. తండ్రి ప్రతి ఒక్కరూ తండ్రి నీవు చేస్తున్నటువంటి సహాయం కొరకు ఎదురు చూస్తూ నిబ్బరంగా ఉండడానికి కృప చూపించమని వేడుకొంచున్నాం తండ్రి. మా తండ్రి దేవా ప్రభా, ఆకస్మిక ప్రమాదంలో గురైనటువంటి వారు, యాక్సిడెంట్లకు గురైనటువంటి వారు, ఎంతో ఇంజురీస్కి గురైనటువంటి వారిని తండ్రి మీరు తగిన ట్రీట్మెంట్ వారికి దొరికిందని నమ్ముతున్నాము ప్రభా. వారిని మీరు కాపాడి తండ్రి త్వరగా కోలుకునేలాగా సహాయం చేయండి. ఎవరైనా తండ్రి ఆకస్మిక అనారోగ్యమునకు గురైనట్లయితేనైనా హార్ట్ అటాక్లు కానీ ప్రభా, బ్రెయిన్ స్ట్రోక్లు కానీ మా తండ్రి ఏదైనా ఇంకా ఇతర సమస్యలు కానీ, మరి పెరాలిటిక్ స్ట్రోక్ కానీ, మరి ఇంకా వేరే ఏ ఇబ్బంది అయినా సరే తండ్రి వాటన్నిటి నుంచి కూడా విడుదల, యేసునామములో స్వస్థత దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. తగిన ట్రీట్మెంట్ దొరికి వారు సంతోషంగా ఉండడానికి కృప చూపించమని వేడుకొంచున్నాం తండ్రి. ప్రభానైనా ఎంతోమందినైనా అనారోగ్యంతో బాధపడుతూ హాస్పిటల్స్లో ఉన్నారు ప్రభానైనా వారిని మీరు దీవించండి, వారికి కావాల్సినటువంటి సహాయం అనుగ్రహించండి తండ్రి. ప్రభానైనా వాళ్ళని చూసుకుంటున్నటువంటి ఆ కుటుంబ సభ్యులను మీరు ఆదరించి వారికి కూడా ఓపికను అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం ప్రభా. తండ్రి త్వరగా స్వస్థపరిచి ప్రతి ఒక్కరు కూడా ఇళ్లకు చేరునట్లుగా కృప చూపించమని వేడుకొంచున్నాము దేవాదయమేడ. మరి ఎవరెవరైతేనైనా మరి సర్జరీలు అయ్యి మరి కోలుకుంటున్నారో వారికి అందరికీ కూడా మీ యొక్క కృప అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. మా తండ్రి దేవా, నీ యొక్క కృప చేతనేనైనా సమస్తం జరుగుతున్నది ప్రభా. మీరేనైనా ప్రతి ఒక్కరికి తోడుగా ఉంటున్నారు. ఆర్థికమైన ఇబ్బందులన్నింటినీ కూడా తొలగించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవా ప్రభా, వివాహ సంబంధముల కొరకు ఎదురు చూస్తున్నటువంటి బిడ్డలను దీవించండి ప్రభా. ప్రతి ఒక్కరికి మీరు తప్పక సహాయం చేస్తారు, తప్పకుండా చక్కటి సంబంధం చూపిస్తారని విశ్వాసంతో ఎదురు చూస్తున్నాము. కాపాడండి తండ్రి. ప్రతి ఒక్కరికి మంచి వివాహ సంబంధాలు మీరు కుదురుస్తారు, తగిన కాలంలో కుదురుస్తారని ప్రతి ఒక్కరు కూడా ఎదురు చూడడానికి సహాయం చేయండి తండ్రి. మా ప్రభానైనా మరి ఎవరైతేనైనా ఉద్యోగం లేక నిరాశతో మరి కృంగుదలకు గురై ఉన్నారో వారందరినీ లేవనెత్తండి. వారు కూడా నాయన ధైర్యంగా జీవించడానికి సహాయం చేయండి. వారి ఎదుట అనేక మార్గములను తెరవమని ప్రార్థిస్తున్నాం తండ్రి. మా ప్రభా తండ్రి, ఎంతమంది నాయన మరి సంతానం కొరకు నీ వైపు చూస్తున్నారు తండ్రి, వాళ్ళను కూడా మీరు దీవించండి. వారికి ఉన్నటువంటి ఏ సమస్య అయినా సరేనైనా, లోపములు ఏమైనా సరే తండ్రి, వాటిని తొలగించి నాయన వాటిని సవరించి మీరు తప్పకుండా చక్కటి సంతానమును వారికి అనుగ్రహించండి. నీ యొక్క పునరుత్థాన శక్తిని వారిలో ప్రవేశపెట్టమని ప్రార్థిస్తున్నాం ప్రభా. తండ్రి, ఎవరెవరైతేనైనా మంచి వార్తలు ఈ దినం విన్నారో వారందరిని బట్టి నీకు వందనములు తండ్రి. అనేకమైన శుభకార్యాలు జరుగుతుంటుండగా ఆ శుభకార్యాలను బట్టి నీకు వందనాలు ప్రభా. ఎంతమంది సిద్ధపడుతున్నారో వాటిని బట్టి నీకు వందనం చెల్లించుకుంటున్నాము మా ప్రభా తండ్రి. మరి నూతనంగా బిజినెస్ స్టార్ట్ చేసిన వారి జీవితంలో కూడా మీరు అద్భుతంగా మరి అభివృద్ధిని ఇస్తున్నందుకే వందనములు. అయితే ఎవరైనా లాస్కు గురై తండ్రి, కృంగుదలకు గురై ఉన్నట్లయితే వాళ్ళను త్వరగా లేవనెత్తండి. వారి యొక్క సమస్యలన్నింటినీ కూడా పునరుద్ధరించమని ప్రార్థిస్తున్నాం ప్రభా. తండ్రి ప్రభా, వారు కూడా కనిపెట్టి ఉండడానికి సహాయం చేయండి. మీరు తండ్రి సహాయం చేసే దేవుడే ఉన్నారు. ఆ విషయంలోనైనా వారు నీ యందు భక్తి విశ్వాసములతో కనిపెట్టడానికి ప్రభా ధైర్యంతో నిబ్బరంతో ఉండడానికి కృప చూపించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. మా తండ్రి దేవా, ఎవరెవరైతేనైనా ఈ రాత్రి వేళల్లో డ్యూటీలు చేస్తున్నారో వారందరూ కూడా మీరు కనికరించండి. రాత్రి వేళల్లో డ్యూటీలు చేస్తున్నప్పుడు ఎంతో అప్రమత్తతతో ఉండాలి తండ్రి. కనికరంతో వాళ్ళను కాపాడమని ప్రార్థిస్తున్నాము. మా తండ్రి దేవా, మీరు దయగలిగిన దేవుడు, కృపగలిగిన దేవుడు తండ్రి ప్రభా, సమస్తం చేసే దేవుడు తండ్రి, నీకు వందనాలు. సైనికులను దీవించండి. వారు కూడా నైనా మరి రాత్రి వేళల్లో తండ్రి, రాత్రి మగళ్ళు తండ్రి వారు మరి దేశాన్ని సంరక్షిస్తూ ఉంటుండగా వాళ్ళని బట్టి నీకు వందనములు. మరి డాక్టర్లను, నర్సెస్ను దీవించండి. వారు కూడా రాత్రులు డ్యూటీలు చేస్తుంటుండగా వారికి కావాల్సిన ఓపికను, సహనమును అనుగ్రహించండి. ఇంకా పోలీస్ శాఖలో పనిచేస్తున్నటువంటి వాళ్ళను, ఇతర డిపార్ట్మెంట్లు, వాచ్మెన్లు, గార్డులు ప్రతి ఒక్కరిని కూడా నైనా మీరు దీవించమని ప్రార్థిస్తున్నాం ప్రభా. తండ్రి ప్రభా, నీ యొక్క కాపుదల లేనటువంటి బిడ్డలను జ్ఞాపకం చేసుకునండి. ఎంతమందినైనా ప్రభా సరైనటువంటి అవగాహన లేకుండా, నీ పట్ల విశ్వాసం లేకుండా, నీతో సహవాసం లేకుండా, మరి నిన్ను ఎరగకుండా జీవిస్తున్నటువంటి ప్రతి ఒక్కరిని తండ్రి దయ ఉంచి కనికరించండి. వాళ్ళను మీరు వారికి దారి చూపండి, వారికి సహాయం చేయండి నాయన. వారు ఎంతో కృంగుదలకు గురైనటువంటి స్థితిలో ఉంటారు ప్రభా. వారికి ఆధారం లేకుండా ప్రభా నీ విషయంలోనైనా వారికి కావాల్సిన నిరీక్షణ లేకుండా ఉంటారు నాయన. అలాంటి వాళ్ళందరికీ నైనా కావాల్సిన అవగాహన మీరు తెలియజేయండి తండ్రి. వారు తప్పకుండా నిన్ను తెలుసుకొని నీ బిడ్డలుగా జీవిస్తూ ధైర్యంగా జీవించడానికి సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి ప్రభా. మరి వారు తప్పకుండా సంఘానికి వచ్చి చక్కగా మరి అందరితో సంబంధాలు ఏర్పరచుకొని చక్కటి సంబంధాలు కలిగి జీవించడానికి సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం ప్రభా. కుటుంబాలలో కూడా సంతోషము సమాధానం అనుగ్రహించండి ప్రభా. ఎవరు కూడా మరి మనస్పర్ధలతో జీవించకుండా కాపాడమని వేడుకొంచున్నాం తండ్రి. ప్రతి ఒక్కరి జీవితంలో కూడా సంతోషము సమాధానం అనుగ్రహించండి నాయన. మా ప్రభా తండ్రి, ఏ కుటుంబం కూడా నైనా ఇలా ఒంటరి కుటుంబంగా ఉండకుండా తండ్రి, విడిపోయిన భార్యాభర్తలుగా ఉన్నటువంటి వారుగా తండ్రి, పిల్లలు అనాథలుగా ఉండకుండా కాపాడమని వేడుకొంచున్నాం ప్రభా. మా తండ్రి దేవా, ఎవరెవరైతేనైనా అనాథలు దిక్కులేని వారు ఉన్నారో ప్రభా, మరి ముఖ్యంగా వృద్ధులు తండ్రి, ఎంతోమంది ప్రభా ఎవరూ లేనటువంటి స్థితిలో, ఎంతో కృంగుదలకు గురైనటువంటి స్థితిలో, దుఃఖముతో భారంతో ఉన్నటువంటి ప్రతి ఒక్కరిని కూడా మీరు ఆశీర్వదించి వాళ్ళని లేవనెత్తండి, వారికి తగిన సహాయం అనుగ్రహించండి తండ్రి. మా ప్రభా, మా ఎంతోమంది నైనా శ్రమలు అనుభవిస్తున్నారు నాయన, మరి భయంకరమైన పరిస్థితులలో ఉన్నారు, నిరాశ్రయులుగా ఉంటున్నారు తండ్రి. కృప చూపించండి, వారందరి పట్ల మీరు కృప చూపించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. రాత్రి వేళ తండ్రి ఎంతోమందినైనా ఎంత కష్టంతో జీవిస్తున్నారో, ఆహారం కూడా లేని పరిస్థితులలో ఎవరైనా ఉన్నట్లయితే నేను అలాంటి వాళ్ళకందరికీ కూడా మీ యొక్క సహాయం అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం ప్రభా. రక్షణ లేని ప్రతి ఒక్కరిని రక్షించమని ప్రార్థిస్తున్నాము ప్రభానైనా. మరి దుర్వ్యసనాలకు బానిసలైనటువంటి వారికి విడుదలను యేసునామంలో దయచేయమని ప్రార్థిస్తున్నాం ప్రభా. మా తండ్రినైనా మరి మీరు అద్భుతములు చేసే దేవుడు అంటున్నారు ప్రభా. ప్రతి ఒక్కరి హృదయాలను కూడా మీరు కదిలించండి, ప్రతి ఒక్కరి హృదయాలను తెరవండి, ప్రతి ఒక్కరు నిన్ను తెలుసుకొనిలాగున సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం ప్రభా. ఈ రాత్రి వేళ ఎవరెవరైతే ప్రయాణాలు చేస్తున్నారో వారిని క్షేమంగా కాపాడండి ప్రభా. వారికి నాయన అప్రమత్తత అనుగ్రహించండి తండ్రి. వారి యొక్క వాహనాలపై నీ రక్తం ప్రోక్షించండి. వారు ఎక్కడికి వెళ్ళాలో అక్కడికి క్షేమకరమైన ప్రయాణం అనుగ్రహించి క్షేమంగా వారి గమ్యస్థానం చేర్చమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవా ప్రభా, ఈ రాత్రి మేము నిద్రిస్తుండగా మీరు మాకు తోడైండండి ప్రభా. మా కుటుంబంలో మేము సంతోషంగా ప్రార్థనలు చేసుకొని ప్రభా నిన్ను ధ్యానించి, నీ వాక్యంను ధ్యానించి తండ్రి సంతోషంగా గడుపుతున్నందుకే వందనములు తండ్రి. మా ప్రభానైనా మా ప్రాణములను మా శరీరంలో నీ చేతులకు అప్పగించుకుంటున్నాము తండ్రి. రాత్రి నిద్రిస్తున్నప్పుడు నీ యొక్క రక్తపు కంచె మా పైన వేయండి. మా ఇంటి చుట్టూ మా పడకల చుట్టూ నీ పరిశుద్ధ దూతల కంచె వేస్తున్నందుకు వందనములు తండ్రి. ఏ విధమైనటువంటి భయాలకు మేము గురి కాకుండా, రాత్రి వేళ కలుగు భయాలకు గురి కాకుండా కాపాడమని వేడుకొంచున్నాం తండ్రి. మా తండ్రి దేవా, నీవు మరి మాతో ఉంటూ నడిపిస్తున్నారు, నీకు వందనాలు. మంచి నిద్రను అనుగ్రహించండి. ఏ దొంగ భయం కానీ, ఏ విషపురు కాటు వల్ల కానీ, ఎలాంటి శత్రు భయం కానీ లేకుండా ప్రభా సాతాను శక్తుల నుంచి నాయన విడుదలనిచ్చి మమ్మల్ని కాపాడి సంరక్షించి మంచి నిద్రను రెస్ట్ను అనుగ్రహించి ఉదయకాలంన సజీవంగా లేచి నిన్ను స్తుతించి ఆ తర్వాత మా పనులకు వెళ్ళడానికి కృప దయచేయమని మా ప్రభువును మా ప్రియ రక్షకుడునైన యేసుక్రీస్తు అత్యంత శక్తిగల ఉన్నతమైన నామంలో అడిగి పొంది ఉన్నామని నమ్ముతూ నీకు స్తోత్రం చెల్లిస్తున్నాం తండ్రి. ఆమెన్. ఆమెన్.